ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందిన అర్జీల పరిష్కారం నాణ్యతతో అర్థవంతంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పాల్గొని ప్రజల నుండి మూడు వందల రెండు అర్జీలను స్వీకరించారు. అర్జీలు స్వీకరించిన వారిలో జిల్లా కలెక్టర్తో పాటు joint collector P Dhatri Reddy, D R O V Visweswararao, D R D A P D R Vijayaraju, Eluru R D O Achyuta Ambarish, special deputy collector K Bhaskar, S C corporation E D M Mukkanti ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్లో అర్జీదారుల నుండి స్వీకరించిన ప్రతి అర్జీ పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని అన్నారు. అందిన అర్జీల పరిష్కార తీరు నాణ్యతతో ఉండాలని, రీఓపెనింగ్ అయ్యేందుకు ఆస్కారం లేకుండా ఆయా శాఖల అధికారులు సత్వరం పరిష్కరించేలా ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి అర్జీలు అర్థవంతంగా పరిష్కారం అయ్యేలా చూడాలని చెప్పారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
పదహారు సూర్యారావు పి టోకెన్ నెంబర్ పదహారు టోకెన్ నెంబర్ పదహారు పి సూర్యారావు. మళ్ళీ నాలుగు చదలవాడ కిషోర్ టోకెన్ నెంబర్.
Family issue W C.
ఇంకా ఇంట్రెస్ట్ రావాలి బీసీ.
Corporation municipal.